అలసిపోయాము, ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలంటే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఇక్కడైతే మకానా తీసుకున్న మకానా అండ్ ఆల్మండ్ని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్లో నేను గీ వేసుకొని డ్రై నట్స్ని గీలో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇలా పక్కన పెట్టాక నెక్స్ట్ క్యారెట్ తురుము వేస్తున్నాను. ఈ క్యారెట్ తురుము ఈ గీలోనే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఏదైతే డ్రై రోస్ట్ చేసుకున్నామో మకానా అండ్ ఆల్మండ్, దీన్ని మిక్సీకి వేసి పౌడర్ చేసుకోవాలండి. ఈ క్యారెట్ చూడండి మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఈ క్యారెట్లోకి మనం షుగర్ వేసేసుకోవాలి. షుగర్ మంచిగా క్యారెట్లోనే క్యారమలైజ్ అవ్వాలన్నమాట. అప్పుడు క్యారెట్ చాలా బాగుంటుంది తినడానికి, తినేటప్పుడు చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. ఇలా క్యారెట్ని ఫ్రై చేసుకున్నాక పక్కనే మనం పాలు పెట్టుకోవాలని నేను ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకున్నా. దీన్ని ముందుగానే బాయిల్ చేశాను. దీంట్లోకి క్యా స్వీట్లెస్ కోవా వేస్తున్నా. స్వీట్లెస్ కోవా వేసి అది మంచిగా మిల్క్లో మిక్స్ చేయాలి. నెక్స్ట్ డ్రైనట్ పౌడర్ మనం ముందు ఏదైతే పెట్టుకున్నామో దాన్ని కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేయాలండి. ఈ డ్రైనట్ పౌడర్ మిక్స్ అయ్యాక ఇప్పుడు ముందుగా మనం క్యారమలైజ్ చేసుకున్న క్యారెట్ని వేసేసి చూడండి, ఇది క్యారమలైజ్ అయిన క్యారెట్. దీన్ని మంచిగా మిల్క్లో వేసేసి కలిపేసి ఇంకా ముందుగా డ్రై ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ అండ్ కుంకుమ పువ్వు నేను ముందుగానే పాలల్లో కొద్దిగా నానబెట్టి పెట్టాను, దాన్ని వేసేసుకున్నామంటే ఇంకా మనకి యమ్మీ యమ్మీ రెసిపీ రెడీ అయిపోతుంది. కొద్దిసేపు అలా మిల్క్లో బాయిల్ చేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ దీన్ని తిని తాగొచ్చు, తాగి తినచ్చు. అండ్ మీకు కూడా రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.